Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అపార్ట్మెంట్లో ఉండేవారి కోసం ఎండతో పని లేకుండా ఇంట్లో పెట్టుకునే మార్కెట్ స్టైల్ ప్రెస్సింగ్ papadను చాలా ఈజీగా రెండు రకాలుగా ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మీరు కూడా ఈ వడియాలను ట్రై చేశాక ఎలా వచ్చాయో కూడా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి.
ప్రెస్సింగ్ papad ప్రిపరేషన్కు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండేనండి. ఒక కప్పు బియ్యం పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. సోడా వేసుకోవడం వల్ల papad చక్కగా పొంగుతూ వస్తాయి. ఇవన్నిటిని పిండిలో కలిసే విధంగా కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ పిండిని ఉప్పుకోవడం కోసము స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని మనము పిండి ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో అదే కొలత ప్రకారం ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వరకు వాటర్ తీసుకోండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత వాటర్ మరిగేటప్పుడు మనం రెడీ చేసుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఆ బియ్యం పిండిని ఇందులోకి వేసేయండి. అయితే పిండి వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్ టర్న్ చేసుకొని పిండి అంతా చక్కగా వాటర్లో కలిసే విధంగా కలిపేసేయండి. ఇలా పిండి వాటర్లో కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు అలా వదిలేయాలి. అలా చేయడం వల్ల పిండి సాఫ్ట్గా అవుతుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి పిండిని చూడండి, చక్కగా సాఫ్ట్గా అవుతుంది. ఈ పిండిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా చపాతీ పిండిలాగా చేసి పెట్టుకోవాలి. ఈ పిండిని మనము ఇలా బౌల్లోకి వేసుకొని పిండిని సాఫ్ట్ ముద్దలాగా చేసుకోవాలండి. మనకు వాటర్ ఏమీ పట్టదు, కొలత ప్రకారం తీసుకున్నాం కదా. జస్ట్ పిండి చేతులకు అతుక్కోకుండా వాటర్లో డిప్ చేస్తూ ఇలా పిండిని ముద్దలాగా తయారు చేసి పెట్టుకోండి. పిండిని కొంచెం ఇలా ఎక్కువసేపు పిసకడం వల్ల మనం చేసే ప్రెస్సింగ్ papad అనేది బ్రేక్స్ రాకుండా సాఫ్ట్గా వస్తాయి. కాబట్టి ఒక టూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా పిండిని పిసుక్కుంటూ ఇలా రోల్స్ లాగా చేసి పెట్టుకోండి. ఇలా పిండిలో ఎన్ని రోల్స్ వస్తే అన్ని రోల్స్ మీడియం సైజుగా చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా రోల్స్ రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకోవాలి. ఆ గిన్నెలో ఈ రోల్స్ మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. చూసారు కదా, వాటర్ వేసిన తర్వాత ఇలా వాటర్ మరిగేటప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న రోల్స్ ఉన్నాయి కదా, ఇలా రోల్స్ సగం వరకు మునిగితే సరిపోతుందండి వాటర్. ఇలా మధ్య మధ్యలో వా రోల్స్ను అటు ఇటు తిప్పుతూ ఉండాలి.
ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ రోల్స్ను అటు ఇటు తిప్పడం వలన ఈ పిండి అనేది ఈవెన్గా ఉడుకుతుంది. ఇలా వాటర్ వైట్గా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రోల్స్ను ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, పిండి ఇలా వాటర్లో ఉడికించడం వలన మరింత సాఫ్ట్గా అవుతుంది. ప్రెస్సింగ్ papad అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత ఇలా పూరీ మేకర్ని తీసుకొని దానిపైన ఒక కవర్ను కంప్లీట్గా కట్టేసేయండి. తర్వాత కింద పాలిథిన్ పేపర్ పెట్టకుండా కూడా ఈ ప్రెస్సింగ్ papad అనేది ఈజీగా వస్తుంది. అయితే మరింత ఈజీగా రావాలంటే దీనిపైన మరొక పాలిథిన్ పేపర్ను పెట్టేసి పాపడ్ని ఈ విధంగా చేసేసుకోవాలి. అయితే దీనికి మాత్రం ఆయిల్ అస్సలు అప్లై చేయొద్దండి. ఆయిల్ అప్లై చేస్తే papad ఎండిన తర్వాత ఆయిల్ స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి ఆయిల్ ఏం పెట్టకుండా డైరెక్ట్గా పాపడ్లు ఇలాగే వత్తేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో. ఇలా రెడీ చేసుకున్న పాపడ్ను మరొక పాలిథిన్ పేపర్ పైన ఈవెన్గా పరుచుకోండి. చూడండి, ఆయిల్ అప్లై చేయకుండానే ఇలా పాపడ్లు వత్తేసుకోవాలి. అయితే ఈ papad అనేది మరీ సన్నగా మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా ఈ విధంగా వత్తేసుకోండి. అయితే మరీ పాలిథిన్ పేపర్ పైన కొంచెం అతుక్కున్నట్టు అనిపిస్తే లైట్గా వాటర్ని అప్లై చేసి మధ్య మధ్యలో ఇలా పాపడ్లు వత్తుకోవాలి. అంతే కదండి, ఈ papad ప్రెస్సింగ్లో వత్తడం చాలా ఈజీ అండి. దీనికి రౌండ్ బాల్స్ లాగా పెట్టని అవసరం లేదు. పిండి ఎలా ఉన్నా ఇది రౌండ్గా వచ్చేస్తుంది. మీరు వీడియోని చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా పాపళ్ళన్నీ వత్తేసుకొని ఒక పాలిథిన్ పేపర్ పైన చక్కగా పరుచుకొని ఫ్యాన్ గాలి కింద పెట్టేసేయండి. ఈవినింగ్ వరకు అవి పాలిథిన్ పేపర్ పై నుంచి సపరేట్ అయిపోతాయి. చక్కగా వన్ డేలోనే కంప్లీట్గా ఆరిపోతుంది. కానీ మరొక రోజు కూడా మీరు ఫ్యాన్ గాలి కింద కానీ, ఒకవేళ మీకు ఎండ అవైలబుల్ ఉంటే ఎండలో పెట్టేసుకుంటే ఇంకా మంచిగా అవుతాయి. చూసారు కదా, నేను టూ డేస్ పాటు ఇలా ఫ్యాన్ గాలి కింద పెట్టేశాను. అంటే కంప్లీట్గా టూ డేస్ ఫ్యాన్ కింద కాదండి, ఓన్లీ నైట్ మాత్రమే మనం ఫ్యాన్ వేసుకుంటాం కదా, ఆ ఫ్యాన్ గాలి కింద పెట్టేశాను. టూ డేస్లో కంప్లీట్గా ఆరిపోయి papad అనేది ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. సన్నగా ట్రాన్స్పరెంట్గా చాలా చక్కగా వస్తాయి papad. మీకు ఎండ అవైలబుల్లో ఉంటే మాత్రం నెక్స్ట్ డే ఒక డే అంతా ఎండలో పెట్టేసుకుంటే వన్ ఇయర్ పాటు చక్కగా స్టోరేజ్ కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ papad డీప్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇలా పాపడ్ను డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఆయిల్ను హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఒక్కొక్క పాపడ్ని ఇలా ప్రెస్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోండి. చక్కగా పొంగుతూ డబల్ సైజుకి రావడం జరుగుతుంది. మీకు వీడియోలో చూస్తేనే papad ఎంత సైజుకి వచ్చిందనేది తెలుస్తుంది. చూసారు కదా, కరెక్ట్ మెథడ్స్ ఫాలో అయ్యి నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీరు papad ప్రిపేర్ చేయండి. చక్కగా మీకు కూడా పర్ఫెక్ట్ papad అనేది వస్తుంది.
చూసారు కదండి papad ఎంత క్రిస్పీగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ papad నోట్లో వేస్తే అలా కరిగిపోతాయి, అంత బాగుంటుంది టేస్ట్. మనకు బయట సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్న papad ఎంత టేస్టీగా ఎంత క్రిస్పీగా ఉంటాయో సేమ్ అంతే టేస్టీగా అంతే క్రిస్పీగా వస్తాయి. అయితే నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీరు పర్ఫెక్ట్ మెథడ్లో ప్రిపేర్ చేశారంటే మీకు కూడా ప్రెస్సింగ్ papad అనేది కరెక్ట్గా వస్తుంది.
తర్వాత ఇదే ప్రెస్సింగ్ పాపడ్ను ఇంకా చాలా ఈజీ పద్ధతిలో అంతే పర్ఫెక్ట్గా ఎలా పెట్టాలో ఈ వీడియోను చూసేయండి.
ప్రెస్సింగ్ papad ప్రిపరేషన్కు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి నేను టూ కప్స్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ కానీ పిండి కానీ పర్ఫెక్ట్ మెజర్మెంట్ ప్రకారం తీసుకుంటేనే ప్రెస్సింగ్ papad అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఈ కప్పుతోటి రెండు కప్పుల నిండా వాటర్ తీసుకున్నాను. ఈ విధంగా వాటర్ మరిగేటప్పుడు అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. తర్వాత ఇవన్నీ వాటర్లో కలిసే విధంగా కలిపేసిన తర్వాత ఈ వాటర్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఇది పొడి బియ్యం పిండేనండి, మామూలుగా మనం మిల్లుకు పట్టించిన పిండి ఉంటుంది చూడండి, ఆ పిండి. అయితే ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి వేయండి. మైదా పిండి వేయడం వలన అప్పడాలు చాలా టేస్టీగా ఉంటాయి, పొంగుతూ వైట్గా వస్తాయి. కాబట్టి మీరు పిండి క్వాంటిటీ తగ్గట్టు మైదా పిండి వేయాలి. నేను తర్వాత పిండి అంతా చక్కగా వాటర్లో కలిసే విధంగా కలిపేసి ఇలా ముద్దలా తయారైన తర్వాత వెంటనే మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేయండి. తర్వాత దీనిపైన ఒక ప్లేట్ను పెట్టేసుకొని ఈ ప్లేట్లో ఒక పావు కప్పు వరకు వాటర్ పోయండి. తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత పళ్ళెంలోని వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆ ప్లేట్ను తీసేసి పిండిని మరొకసారి చక్కగా కలిపేయండి. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ పాటు పైన ప్లేట్లో వాటర్ పోసి లో ఫ్లేమ్లో ఉడికించడం వలన పిండి సాఫ్ట్గా అవుతుంది, papad అనేది పర్ఫెక్ట్గా సన్నగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ వాటర్ ఉన్న ప్లేట్ను పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ను తీసేసి ఈ పిండిని మరొక బౌల్లోకి వేసుకొని పిండిని సాఫ్ట్గా ముద్దలా తయారు చేసుకోవాలి. పిండిని కొంచెం పిసుక్కుంటూ ముద్దలా చేయడం వలన papad అనేది మనము ప్రెస్సింగ్లో ఒత్తేటప్పుడు సైడ్లకి క్రాక్స్ అలాంటివి రాకుండా సాఫ్ట్గా వస్తాయండి. చూసారు కదా, పిండిని ఇలా ముద్దలా చేసుకోండి. అయితే నేను దీంట్లో నువ్వులు వాము వేయడం మర్చిపోయాను. కాబట్టి మీరు పిండిని ముద్దలా చేసే ముందే ఒక టీ స్పూన్ వరకు నువ్వులను, పావు టీ స్పూన్ వరకు వామును వేసుకొని చక్కగా పిండిలో కలిసే విధంగా కలిపేసేయండి. అయితే వాటర్లో మాత్రం నువ్వులు వాము వేయకండి, కలర్ అనేది చేంజ్ అవుతుంది. తర్వాత ఇలా పూరి ప్రెస్ ఉంటుంది కదా, దాంట్లో పాలిథిన్ పేపర్ను పెట్టేసుకొని మనం ముద్దలా చేసి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఈ విధంగా ప్రెస్సింగ్ papad లాగా వత్తేసుకోండి. చూసారు కదా ఎంత సన్నగా వస్తున్నాయో, చాలా సన్నగా వస్తాయండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఈ విధంగా ఒక్కొక్క పాపడ్ని వత్తుకొని మన పాలిథిన్ పేపర్ పైన నెమ్మదిగా పెట్టేసుకోండి. ఒకవేళ పాలిథిన్ పేపర్ అవైలబుల్ లేకపోతే కాటన్ క్లాత్ పైన కూడా ఆరబెట్టుకోవచ్చు. చూసారు కదా, మిగతా పిండిని కూడా ఈ విధంగానే బాల్స్ లాగా చేసుకొని ప్రెస్సింగ్ papad లాగా వత్తేసుకోండి.
ప్రతి ఒక్కటి ఈ విధంగా పాలిథిన్ పేపర్ పైన పెట్టేసుకొని ఫ్యాన్ గాలి కింద ఒక టూ త్రీ డేస్ పాటు ఆరబెట్టు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్యాన్ గాలి కింద పెట్టమని కాదండి, మనం ఎప్పుడైతే ఫ్యాన్ వేసుకుంటామో అప్పుడు మాత్రం ఫ్యాన్ గాలి కింద ఒక టూ త్రీ డేస్ పాటు చక్కగా ఆరబెట్టుకుంటే ఈ పాపడాలు అనేది వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్గా ప్రెస్సింగ్ papad లాగా వత్తేసుకొని పాలిథిన్ పేపర్ పైన కానీ కాటన్ క్లాత్ పైన కానీ పెట్టేసుకొని ఒక టీ టూ త్రీ డేస్ పాటు ఆరబెట్టుకోండి. ఒకవేళ మీకు ఎండ అవైలబుల్లో ఉంటే ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. నేను ఒక టూ త్రీ డేస్ పాటు ఫ్యాన్ గాలి కింద పెట్టేశాను. చూసారు కదండి, చక్కగా పాపడాలు అనేది ఈ విధంగా ఆరిపోతాయి. అయితే మధ్య మధ్యలో కొంచెం క్రాక్స్ లాగా వస్తుంది, కానీ ఏం పర్వాలేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, పాపడాలు ఆరిన తర్వాత ఇంకా సన్నగా అవుతాయి. మరి ఇప్పుడు చక్కగా ఎండిన అప్పడాలను నేను డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. అవి ఎంత డబల్ క్వాంటిటీలోకి వస్తున్నాయో మీరే చూసేయండి. పాపడాలను డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది చక్కగా వేడెక్కిన తర్వాతనే హై ఫ్లేమ్లోనే ఒక్కొక్క papad మాత్రమే వేసుకుంటూ ఈ విధంగా జల్లిగంటతో కొంచెం ప్రెస్ చేయండి. papad అనేది కరెక్ట్ షేప్లో వస్తుంది. చూసారు కదండి, పాపడాలు ఎంత చక్కగా పొంగుతూ వైట్గా వస్తున్నాయో. డీప్ ఫ్రై చేసిన తర్వాత పాపడాలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పెట్టడం చాలా ఈజీ అండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్ ప్రకారం మీరు పెట్టారంటే పాపడాలు పర్ఫెక్ట్గానే వస్తాయి. ఇవి సన్నగా ఉండడం వలన నోట్లో వేయగానే అలా కరిగిపోతుంటాయి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పాపడాలు నోట్లో వేస్తేనే కరిగిపోతాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
చూసారు కదండి, అస్సలు ఎండతో పని లేకుండా ఇంట్లోనే మార్కెట్ స్టైల్ ప్రెస్సింగ్ papadను అవలీలగా పెట్టేయచ్చు. బయట బోల్డన్ని డబ్బులు పెట్టుకునే బదులు ఇంట్లో ఓసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.